Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 11వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 650 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 650 రూపాయలు. ఇవి స్టార్టింగ్ ధరలు మాత్రమే. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. అలాగే అన్ని చోట్ల వర్షాలు పడటం వల్ల సరుకు కూడా తక్కువగానే వస్తుంది ఫ్రెండ్స్ మార్కెట్స్కి. అలాగే క్వాలిటీ లేని దానివల్ల కాయ ఎక్కువగా మచ్చ ఉండేది వస్తుంది. దానివల్ల రేట్లు కూడా చాలా వరకు అయితే డౌన్ అవుతుంది. మీరు రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది వర్షానికి క్వాలిటీ లేని దానివల్ల మచ్చకాయలు రావటం వల్ల రేట్ అనేది డౌన్ అవుతుంది అనమాట. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.